మంచి పని చేస్తే విసుగ్గా చేయవద్దు అంటున్నారు భగవాన్. ఏదైనా ఒక మంచి పని చేస్తున్నారనుకోండి, విసుగ్గా చేయకూడదు. ఎలా చేయాలి? ప్రేమతో చెయ్యాలి, నిర్మలత్వంతో చెయ్యాలి, ధార్మిక బుద్ధితో చెయ్యాలి, శాంత చిత్తంతో చెయ్యాలి, అణిగి చెయ్యాలి, వంగి వంగి చెయ్యాలి, ఎగిరి ఎగిరి పడకూడదు. నువ్వు చేసే మంచి పని ఎలా ఉండాలంటే, పని కూడా విసుగ్గా చేస్తారు, చిరాగ్గా చేస్తారు. అలా చేయకూడదు. మంచి పని కూడా శాంతి చిత్తంతో చెయ్యాలి. నువ్వు చేసే పని సౌమ్యంగా ఉండాలి, మాట సౌమ్యంగా ఉండాలి, ఆ పని 10 మందికి ఉపయోగపడాలి. అదే ఆడంబరం లేకుండా చేయాలి. మనస్సు నెమ్మదైన మనస్సుతోటి చెయ్యాలి, కుదిరైన మనస్సుతోటి చెయ్యాలి. అలా చేస్తే అది మంచి పని. వాంఛతో అశాంతి చిత్తంతో చేసిందంత నీకు కుదిరి లేక, నీకు శాంతి లేకుండా, నీకు సుఖం లేకుండా ఏదో గొప్పల కోసం పని చేస్తావు అనుకో, అదంతా చెడ్డ పని. నీకు కుదిరి లేదు, నీకు శాంతి లేదు, నీకు సుఖం లేదు. నీకు సుఖం లేకుండా ఏదైనా ఒకవేళ నిజంగా బాహ్యంగా ఏదైనా మంచి పని చేసినా అది నువ్వు ఎవరికైతే చేసేవాళ్ళు సుఖపడరు. మీరు నిజంగా బాహ్యంగా మంచి పని చేశారనుకోండి, ఆ పనిలో ప్రేమ లేదనుకోండి, మీరు చేసిన పనిలో ప్రేమ లేదనుకోండి, శాంతి లేదనుకోండి, ప్రీతి లేదనుకోండి, అది మంచి పని అయినా మీరు ఎవరి కోసం అయితే అది మంచి పని చేశారో ఆ పని వాళ్ళని సుఖపెట్టదు. తర్వాత ఇంకోటి జ్ఞాపకం ఉంచుకోండి, మీరు మన ఇంట్లో కానీ సమాజపరంగా కానీ మన ఇంట్లో కానీ మనకు అశాంతి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. మన ఇంట్లో వాళ్ళు మనకు అశాంతి తీసుకొస్తారు, సమాజపరంగానే అశాంతి వస్తాయి, ప్రకృతి పరంగా కూడా వస్తాయి. ప్రకృతి పరంగా ఇగో మన ఏదో గాలివానలు ఏవో వచ్చినాయి, ప్రకృతి పరంగా కూడా అశాంతి. ఈ ఇంట్లో వస్తుంది అశాంతి, సమాజపరంగా వస్తుంది, ప్రకృతి పరంగా వస్తాయి, దేహ ప్రారబ్ధం తీసుకొస్తుంది. ఒకసారి ఈ కారణాలు లేకపోతే నీ ప్రారబ్ధం కూడా ఒకసారి నీ దేహ ప్రారబ్ధం కూడా అశాంతి తీసుకొస్తూ ఉంటుంది. ఇన్ని రకాల అశాంతిగా వస్తున్నప్పటికీ నీ శాంత చిత్తం కోల్పోకుండా ఉంటే అప్పుడు భగవంతుడి దయ కలుగుతుంది అయ్యా నీకు.
ఈ మాటలు మీరు ఎక్కడికైనా మోసుకెళ్ళకండి. మీకు అర్థమవుతుందే? మీకు ఇంట్లో అశాంతి కారణాలు ఉన్నా, సమాజపరంగా అశాంతి కారణాలు ఉన్నా, ప్రకృతి పరంగా అశాంతి కారణాలు ఉన్నా, మీరు అశాంతికి లొంగిపోకుండా, అశాంతికి వంగిపోకుండా శాంతి చిత్తాన్ని, మీ నిర్మలమైన బుద్ధిని, మీ ప్రసన్నమైన బుద్ధిని మీరు కాపాడుకుంటున్నారనుకోండి. అయ్యో పాపం వీళ్ళకి దుఃఖ కారణాలు చాలా ఉన్నాయి, దుఃఖ కారణాలు ఉన్నా దుఃఖం లేకుండా ఉంటున్నారు, అశాంతి కారణాలు చాలా ఉన్నాయి, అశాంతి కారణాలు ఉన్నా శాంతిగా ఉంటున్నారు. వీళ్ళని నేను అనుగ్రహించకపోతే, వీళ్ళకి నా దయ చూపించకపోతే ఎవడికి చూపిస్తాడని మీకు దయ చూపించి మీకు మోక్షాన్ని ఇస్తాడట దేవుడు. ఆ డబ్బు కోసం చెప్తే ఈ మాటలు ఏ ఋషి అయినా చెప్పగలడా? ఇది మనం డబ్బు పెట్టి కొనుక్కునే మాటలు అయ్యాను. ఇక్కడ దేవుని దయకి మీరు కేవలం గుళ్ళోకి వెళ్ళి పూజ చేస్తేనే దయ వస్తుంది, లేకపోతే రాదనుకోకండి. ఇక్కడ చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీ ఇంటికాడ దుఃఖ కారణాలు ఉన్నాయి అనుకోండి, కానీ దుఃఖం లేకుండా ఉండగలగాలి. అశాంతి కారణాలు ఉండొచ్చు, అది ప్రకృతి పరంగా ఉండొచ్చు, ఇంటికాడ ఉండొచ్చు, లేదా సమాజ పరంగా ఉండొచ్చు, లేకపోతే మీ పక్కింటి వాళ్ళు కూడా మీకు అశాంతి వస్తుంది. ఉదాహరణకు చెప్తున్నాను. ఇన్ని రకాలుగా ఉన్నప్పటికీ మీరు శాంతిగా, ప్రసన్నమైన బుద్ధితో, నిర్మలమైన బుద్ధితోటి, ఏకాగ్రమైన బుద్ధితోటి ఉండి మీ పని మీరు చేసుకుంటుంటే అప్పుడు కూడా భగవంతుడు మీకు దయ చూపించి, ఆయన అనుగ్రహాన్ని మీకు చూపించి, ఆయన స్వరూపాన్ని మీకు ఇస్తాడు. వాడు దేవుడు.